జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము అరిషడ్ వర్గములు నలభై ఏడవ పద్యము. కోరుట కామంబు కోరిన యర్థంబు కొనసాగకుండిన క్రోధమగును. వచ్చిన ద్రవ్యంబు వదలకుండుట లోభ మాధనాపేక్ష మోహంబునగును. ధనమున్నదని మోదమున నుబ్బి నాకేమి కొదువయని గర్వించినది మదంబు. తన ద్రవ్యమపహరింతమనిటి జనులందు మది నీర్షయించుట మత్సరంబు. గనుక నీ శత్రువర్గ షట్కములనచి శాంతి చెందిన పురుషుండు సర్వసముడు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైన భద్రాద్రి రామశతకం నందు ఈరోజు మనం నలభై ఏడవ పద్యం అరిషడ్వర్గములు గూర్చి ముచ్చటించుకుందాం. సాధన చతుష్టయ సంపత్తిని చక్కగా తెలియచేసినటువంటి గురుదేవులు మనలో ఉన్న అంతఃశత్రువులు ఏవైతే ఉన్నావో ఆ అరిషడ్వర్గముల గూర్చి తెలియచేస్తూ ఉన్నారు. అరి అంటేనే శత్రువు. ఇవి ఎన్ని రకములుగా ఉన్నవి? ఆరు రకములుగా ఉన్నవి. అరి మరియు షడ్వర్గ అరీణాం కామక్రోధాదీనాం వర్గ సమూహ అనేది మనకు పెద్దల ప్రమాణ వాక్యం. మామూలుగా అందరూ కూడా సాధారణంగా కామిగాని వాడు మోక్షగామి మోక్షగామి కాడు అనేటువంటిది మనం వింటూ ఉంటాం. అంటే ఏంటి ఇక్కడ కామము అంటే కోరిక లేక ఇచ్చ ఏదైతే ఉన్నదో అది కామం.
కామితార్థము నిస్తి ఇక వెళ్ళు నాయన అంటారు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు శుద్ధ నిర్గుణతత్వ కందర్ధ దరువులలో. అంటే మనం గురువు దగ్గరికి ఏ ఇచ్చతో వస్తాం? మనం ఈ జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి విధానాన్ని తెలుసుకోవాలి అనే ఇచ్చతో వస్తాం. అది కోరికే. కానీ ఈ లోపల ఉండబడేటువంటి ఈ శత్రువర్గము ఏదైతే ఉన్నదో ఇవి ఒకదానికి ఒకటి పెనవేయబడి మానవుని తెలుసుకోవలసినటువంటి విషయాన్ని తెలుసుకోనివ్వకుండా తన నిజ స్థితిని ఎరిగేందుకు అవరోధాలుగా ఉన్నాయి ఈ శత్రువులు. ఎలా అంటే చెప్తున్నారు నాయన శిష్య, కోరుట కామంబు కోరిన యర్థంబు కొనసాగకుండిన క్రోధమగును. ఏదైనా కోరటమనబడేటువంటిది కామగుణం యొక్క లక్షణం. అయితే తనది కాని దానిని తను ఎలా అయినా పొందవలెను అనేటువంటి దుష్ట తలంపు ఏదైతే ఉన్నదో అది కామం. ఈ విపరీతమైన కామముతో ఈ ధరిత్రిని ఎంతో క్షోభకు గురి చేసి పదహారు వేల మంది రాచ కన్యలను అపహరించి వారిని చెరపట్టి భూమికి భారమయ్యాడు ఈ కామగుణం చేత నరకాసురుడు. తదుపరి సత్యభామా సమేతుడైనటువంటి శ్రీకృష్ణుని ద్వారా సంహరించబడ్డాడు. ఇది మనకు తెలిసిన విషయమే. ఎంత వారైనా సరే ఈ కామగుణం సోకినట్లయితే తనది కాని దానిని అధర్మయుక్తంగా పొందాలి, అనుభవించాలి అనబడేటువంటి దుర్గుణమే కామం. అయితే ఆ కోరినటువంటిది ఏదైతే ఉన్నదో, కోరిన యర్థంబు, ఆ భావం ఏదైతే ఉన్నదో, ఇతరులది కోరటం అనబడేటువంటి ఆ భావము ఏదైతే ఉన్నదో అది కొనసాగనట్లయితే అదే క్రోధం, అదే కోపం, అదే రోషం. ఈ రౌద్రరస స్థాయి భావం ఏదైతే ఉన్నదో అదే క్రోధం. ఈ క్రోధంతోనే, ఈ ఓర్వలేనితనంతోనే బకాసురుడు భీముని చేతిలో మరణించాడు. తదుపరి నాయన శిష్య, వచ్చిన ద్రవ్యంబు వదలకుండుట లోభ మాదనాపేక్ష మోహంబు ఎగును. వచ్చిన ద్రవ్యంబు వదలకుండుట ఏంటది? లోభము. అంటే తనది కాని సొమ్మును కాంక్షించేటువంటి గుణం. ఇంకా చెప్పాలంటే కక్కుర్తి స్వభావం, అదే పిసినారితనం. వచ్చినటువంటి ద్రవ్యం ఏదైతే ఉన్నదో ఆయాచితంగా తనకు అందినటువంటి ఆ సంపద, దానిని వదలకుండా అది ఎల్లప్పటికీ తనతోనే ఉంటుంది అనేటువంటి భ్రాంతితో, ఆ లోభత్వంతో ఉండేటువంటి గుణమే లోభం. ఇంకా ధనాపేక్ష, ఏదైతే వచ్చినటువంటి ధనము ఉన్నదో లేక సంపద ఉన్నదో దాని మీద నిరంతరమైనటువంటి ఆపేక్షతో పెనగులాడటమే మోహం. ఇది అజ్ఞానం. ఇది ఇంకా చెప్పాలంటే వలపు. ఇది మన చిత్త వైకల్యమే మోహం. ఎలా అయినా పొందాలి అనేటువంటి భావన. ఈ మోహం అనే దానికి బంధింపబడి కైకేయికి ఇవ్వరాని వరములు ఇచ్చి తదుపరి శ్రీరామచంద్రుడు అరణ్యవాసం బయలుదేరినప్పుడు అది తట్టుకోలేక ఈ మోహంతోనే దశరథుడు తన తనువుని వీడవలసి వచ్చింది. పుత్ర వ్యామోహం, అలానే అన్నిటి మీద వ్యామోహం. ఇక ధనమున్నదని మోదమున నుబ్బి నాకేమి కొదువని గర్వించినది మదంబు. నేను అత్యంత అష్టైశ్వర్యవంతుడను, నాకు ఏమీ కొదువలేదు, అన్నీ ఉన్నాయి, నాకు భోగభాగ్యములు ఉన్నాయి, సిరి సంపదలు ఉన్నాయి, అలానే సేవక జనము ఉన్నారు, తరగని సంపద, ఎంతో విస్తారమైనటువంటి రాజ్యం, ఇవన్నీ నా సొంతము అనబడేటువంటిది భావన ఏదైతే ఉన్నదో అదే మనకు మదం. అది ఇవి ఒకదానికి ఒకటి సంఖ్యలలాగా పెనవేసుకుని ఉన్నాయి. ఈ కామం ఏదైతే ఉన్నదో దాని ద్వారానే సంక్రమిస్తూ ఉన్నాయి ఇవన్నీ కూడా. అందుకే తన ద్రవ్యం అపహరింతమన్నటి జనులందు మది నిర్షయించుట మత్సరంబు. మనం ఇంతకు మునుపు మదం గురించి చెప్పుకున్నాం.
జమదగ్ని ఆశ్రమంలో కామధేను ఉన్నది. ఈ ధనాధిక్యత అనబడేటువంటిది కావాలనే ఉద్దేశ్యంతో ఆ కామధేనువును బలవంతంగా కార్తవీర్యార్జునుడు అపహరించాడు. ఆ కారణంగా తన తండ్రికి జరిగిన అవమాన కారణంగా పరశురాముని చేతిలో హతమయ్యాడు కార్తవీర్యార్జునుడు. ఇక మాత్సర్యాన్ని గురించి చెప్పారు. ఏంటి? మది నీర్షయుంచుట మత్సరంబు. ఎవరి మీద? జనుల మీద. ఈ మాత్సర్యము అనబడేటువంటిది అంటే సర్వాధికారిని నేను, నాకు తప్ప వేరే వారిని గౌరవించుట అనేటువంటిది నేను సహించలేను అనేటువంటి గుణం మాత్సర్యం. ఈ గుణంతోనే రాజసూయ యాగాన్ని ధర్మరాజు నిర్వర్తించేటప్పుడు అక్కడ ఉన్న పెద్దలలో అగ్రతాంబూలాన్ని ఎవరికి ఇవ్వాలి అనేటువంటి చర్చలో అందరూ కూడా ద్వారకాధీశుడైనటువంటి శ్రీకృష్ణునికి అగ్రతాంబూలం ఇవ్వబోయినప్పుడు అడ్డుపడ్డాడు శిశుపాలుడు. అప్పటికి నూరు తప్పులు పూర్తి అయ్యాయి. ఆ మాత్సర్యం కారణంగానే అడ్డుపడవలసి వచ్చింది శిశుపాలునికి. ఆ కారణంగా కృష్ణుని యొక్క సుదర్శన చక్రంతో శిరస్సు ఖండనమైపోయినది. అది మాత్సర్య గుణం. ఈ మాత్సర్యమే ఓర్వలేమి అంటారు దీన్ని. ఇంకా పగ, ఈ అసూయ అనబడేటువంటిది, ఇతరుల యొక్క గుణములు ఏవైతే ఉన్నావో వాటిని నిరంతరం ద్వేషించుట, వారిలో సుగుణములు ఉన్నా కానీ అవి దుర్గుణములు అని తోలనాడుటే ఈ మాత్సర్యం. గనుక నాయన శిష్య, కావున గనుక ఈ శత్రువర్గ షట్కములనంచి శాంతి చెందిన పురుషుండు సర్వసముడు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. కాబట్టి నాయన, ఈ శత్రువర్గము ఏదైతే ఉన్నదో ఈ ఆరుగురు శత్రువులను ఎవరైతే అణచి వాటికి లోను కాక సత్ప్రవర్తనతో ఎవరైతే శాంతిగా పరమశాంతిగా సమరస స్వభావంతో ఉంటారో అలాంటి పురుషోత్తముడు సర్వసముడు. వారు సమవర్తి, సమభావన ఉండబడేటువంటి ధీరుడు వాడు. అలాంటి శుభలక్షణములు కలిగి ఉండాలి. కోరటం అనబడేటువంటిది కామం. ఆ కోరిక కొనసాగనట్లయితే అదే క్రోధం. వచ్చిన ద్రవ్యాన్ని వదలక ఉండటమే లోభత్వం. ఈ ద్రవ్యాపేక్ష ఏదైతే ఉన్నదో ఈ అపేక్షే మోహం. నేను అన్నిటిలో అది కూడాను అనబడేటువంటి విధానంతో ఉబ్బుతూ ఉంటారు చాలామంది.
వారిని వారు మర్చిపోయి ఉంటారు. ఆ గుణమే మదం. ఇక స్వద్రవ్య స్వద ద్రవ్యం ఏదైతే ఉన్నదో ఆ స్వద్రవ్యాన్ని ఇతరులు హరిస్తారనో లేకపోతే అది లేకుండా పోతుందనేటువంటి ఓర్వలేని తనం ఏదైతే ఉన్నదో అదే మాత్సర్యం. కాబట్టి ఈ అరిషడ్వర్గాలను అణచి ధీరుడైనటువంటి వాడు పరమ ప్రశాంతతతో ఉండాలి అని మనకు తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.